జనాల్లో ఏమనుకుంటున్నారు?
Jagan super hit man.
హ్మ్.
ఆయన అంటేనే ఒక బ్రాండ్.
హ్మ్.
ఆయన గురించి చెప్పాలంటే ఏ పేదోడికి అడిగినా సరే ఆయనకి దండం పెడతాడు.
హ్మ్.
వీళ్ళు వచ్చిన తర్వాత ఏది కనికరం లేదు. పిల్లలకి ఫీజు రిప్లేస్మెంట్ అని చెప్పి వేశారు, కానీ ఏ ఒక 100 మంది ఉంటే 10 మందికి వేస్తే అయిపోద్దండి.
ఆ! హ్మ్.
ఆయనకి చూడండి 100కి 99 మంది పడ్డాయి. ఎవడో ఒకడు ఈ కారణం వల్ల కారు ఉందని అలాగే ఇదైంది, కానీ వాళ్ళకు కూడా తర్వాత వేసారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఆ 10 మంది తప్ప వేరే వాళ్ళకి అనేది ఏమీ వేయలే.
హ్మ్.
వీళ్ళంతటి వరకు వీళ్ళు వేసుకుంటామే అంతేగాని ఎవ్వరికి ఒక్క రూపాయి అనేది ఏ ప్రభుత్వం మా జగనన్న ఇచ్చిన పథకాలన్నీ ఎవడూ ఇవ్వలేదన్న.
హ్మ్. ఇప్పుడు కూడా ఇస్తున్నాం అంటున్నారుగా కూటమి వాళ్ళు.
9 సంవత్సరాలు ఆయన పాలన చేశాడే. 9 సంవత్సరాలు పాలన చేసినప్పుడు ఈ పథకాలు అప్పటి నుంచే ఉన్నాయన్నాడు, మళ్ళీ ఎందుకు పెట్టలేదు?
హ్మ్.
అవి ఉంటే కనుక పేదరికం అనేది ఉండేదా?
హ్మ్.
ఉండేదా పేదరికం అనేది?
హ్మ్.
చెప్పండి, మీరే చెప్పండి.
ఎలక్షన్ ముందు చంద్రబాబు గారు పేదవాళ్ళని కోటీశ్వరులను చేస్తా అన్నారు. ఎంతమందిని చేశారు ఇప్పటికి?
ఇంకా అడుక్కోవడం, గుళ్ళు దగ్గర చుప్పలు పట్టుకుని అడుక్కోకుండా ఉంటే చాలు.
హ్మ్.
మేము అడుక్కోకుండా ఉంటే చాలన్నా, ఇలా బతకనియండి మమ్మల్ని, అంతే తప్ప ఏవో కోటేశ్వరులు అవసరంలా, లక్షాధికారులు అవసరంలా, వేల వందల్లోనే మా బతుకులు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
మా బతుకులకి జగన్ అన్న కరెక్ట్ మాకి.
పైన కేంద్రంలో వాళ్ళే, కింద రాష్ట్రంలో కూడా వాళ్ళే.
అన్న కేంద్రం సంగతి మీకు తెలిసిందే, మేము చెప్పవసరం అవసరం లేదు.
హ్మ్.
ఆయన మోడీ గారు ఉన్నంత వరకు ట్రాపింగ్ తప్ప ఏది చేయడానికి వాళ్ళకి వీలవదు.
హ్మ్.
ఎక్కడో ఎందుకు బీహార్లోనే చూసుకోండి మీరు. బీహార్ మొన్న ఎలక్షన్లో రాహుల్ గాంధీ వెనకాల ఎలా జనం వచ్చారు, ఎందుకు దెబ్బైపోయాడు?
హ్మ్.
ఈవీఎం తేడా, కమిషనర్లు వాళ్ళని వీళ్ళని కొనేయటం ఏంటి?
హ్మ్. సరే, నెక్స్ట్ కూడా వాళ్ళే కూటమి ఉంటే మరి జనాలు ఏమనుకుంటారు? జనాలు జగన్‌కి ఓటేస్తారా?
ఉరి వేసుకొని చచ్చిపోతారన్న వాళ్లే కనుక వస్తే, జగనన్న రాకపోతే ఉరి వేసుకొని చచ్చిపోతారన్న జనం, ఏది బతకరన్న.
హ్మ్. జగన్ పరిపాలన మరి అరాచకం
100 మందిలో 25 మంది ఖచ్చితంగా బతుకుతారు, 75 మంది చచ్చిపోతారన్న.
కాదు. జగన్ ఉంటేనే అరాచకం, అప్పుల పాలు అని అంటారేంటి మరి?
అన్న జగన్ ఉంటే పేదోడు కంచంలో 2 మెతుకులు ఉన్నాయన్న.
హ్మ్.
జగన్ లేకపోతే 2 మెతుకులు కాదుగా, ఒక అర గింజ కూడా ఉండదన్న.
హ్మ్. ఓకే. టోటల్‌గా మంచి ప్రభుత్వం అంటున్నారు మరి ఆళ్ళు.
నెంబర్ 1 సూపర్ ప్రభుత్వం అన్న. జగన్మోహన్ రెడ్డి అంత ప్రభుత్వం ఎవడూ నడిపించలేడు.
ఆ! కూటమి వాళ్ళు మాదే మంచి ప్రభుత్వం అంటున్నారు.
లేదన్న, ఏదన్నా మంచి ప్రభుత్వం. మా పిల్లలు ఇలా డిగ్రీ చేసి ఉద్యోగాలు చేస్తున్నారంటే జగనన్న పుణ్యం అన్నది.
హ్మ్. ఓకే.
జగనన్న పుణ్యంతో ఇవాళ ఫీజు రిప్లేస్మెంట్ పెరిగి అయ్యి 5 సంవత్సరాల్లో మా పిల్లలు ఒక రేంజ్కి వచ్చారన్న.
హ్మ్.
అదే ఇవాళకి కూడా ఒక అమ్మాయి ఫీజు కట్టాలి నేను, ఇవాళకి కూడా పడలేదన్న.
ఆ! హ్మ్.
వీళ్ళు ఎక్కి 2 సంవత్సరాలు అయింది. ఆ 2 సంవత్సరాలు ఫీజు కట్టమంటే పోయిన నెలలోనే ఒక నెల ఫీజు కట్టి వచ్చానన్న నేను.
ఓకే.